హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కార్తీక మాసం అయితే ఈ రోజుతోటి ముగింపు వచ్చేసింది. ఈ నెలంతా కూడా దేవాలయాలు కళకళలాడుతూ జనాలతోటి చక్కగా దీపాలతోటి అలంకారాలతోటి జరిగినవన్నీ కూడా నేను చూసినవి, వెళ్ళినవి, చేసినవి అన్నీ కూడా మీకు మీతో షేర్ చేసుకున్నా కదా. మీరందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. అండ్ నాకు వచ్చేసి మీరు ఎక్కువ మంది లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకైతే చాలా సపోర్ట్ అవుతుంది. వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి. అలానే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి వెళ్తుంది. విషయం ఏంటంటే ఈ నెలంతా కూడా శ్రీ గంగా పార్వతీ సమేత చంద్రమౌళేశ్వర స్వామి దేవస్థానం, ఇది బంటుమిల్లిలో ఉందండి. ఈ బంటుమిల్లిలో ఉన్న ఈ శివాలయం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పుడు కూడా వెళ్తూ ఉంటాము. అయితే నేను మీకు పౌర్ణమి రోజున కూడా చాలా వీడియోస్ పెట్టాను కదా, చాలా బాగున్నాయి, చాలా సపోర్ట్ చేశారు. ఇదేంటంటే రోజుకొక అవతారం అండి. అసలు నిజంగా ఎంత బాగా అలంకరిస్తున్నారంటే అలంకారం రోజుకొక అలంకారం, అసలు ఎంత క్రియేటివ్గా అలంకరిస్తున్నారంటే నేనైతే ఎప్పుడు కూడా ఈ అలంకారాల్లో అయితే ఎప్పుడు చూడలేదు. ముప్పై రోజులకి ముప్పై అలంకారాలు అనమాట. మీరు కూడా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చుతా నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో అనేది వెళ్తుంది. అలానే మన శివయ్య తండ్రి అనుగ్రహం కూడా పొందుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివయ్య తండ్రిని బోలాశంకరుడు అంటారు కదా, బోలాశంకరుడు అంటే మనం ఏం కోరుకున్నా సరే ఇచ్చేస్తాడు శివయ్య. మీరందరూ కూడా శివయ్య ఆశీస్సులు పొందుతారని చెప్పేసి నేను ఈ వీడియో అయితే మీకోసం అని చెప్పేసి పెట్టేశాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసేయండి. మీరు లైక్ ఒక్కొక్క లైక్ వల్ల నాకైతే చాలా సపోర్ట్ అవుతుంది. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. అలానే మార్నింగ్ మనం జరిగినవన్నీ కూడా నేను అవన్నీ కూడా వీడియోస్ పెడతాను. మేము ఎలా దీపాలను పంపించాము, ఏంటి, ఎక్కడ మేము ఎక్కడికి వెళ్ళి స్నానాలు చేసి దీపాలు వెలిగించాము అనేది కూడా నేను వీడియో అనేది నెక్స్ట్ వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. చూసారా అవతారాలు, అసలు ఆ రోజుకొక అలంకారం అండి. అసలు ఎంత బాగుందంటే చేసిన అలంకారం చేయకుండా ఎంతో క్రియేటివ్గా పంతులు గారు అయితే చాలా బాగా చేశారు. అండ్ పంతులు గారికి మనందరి తరపున కూడా ప్లీజ్ ఒక లైక్, మీరందరూ ఎంతమంది లైక్ చేస్తారో అంత సపోర్ట్ చేసినట్టు అనమాట. లాస్ట్ బిల్వార్చనతోటి అలంకారం.
చూసారా, లాస్ట్ రోజు అన్నంతో అభిషేకం చేశారు ఆ అవతారం. ఇది లాస్ట్ డే అనమాట. ఇంకోండి, ముప్పై రోజులు ముప్పై అలంకారాలతోటి మనకైతే స్వామివారి దర్శనం అయితే కలిగింది. మీ అందరికీ నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేసి లైక్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you friends. ఉంటాను, బాయ్.